Hi, hello, welcome to today tomorrow. ఇప్పుడు లేటెస్ట్ కొత్త అప్డేట్ వాదన తెర మీదకి వచ్చింది ఏంటంటే, undavalli sridevi నుంచి నేను ఎంబీబీఎస్ చదివాను, డాక్టరు, నాకు చాలా పెద్ద వైద్య ఆరోగ్య శాఖలో లేకపోతే ఆ రంగంలో చాలా పెద్ద పట్టుంది. కానీ ఇక్కడ ఆ శాఖకి విడదల రజనీకి ఇచ్చారు. vidadala rajini నాకంటే ఏం పెద్ద గొప్ప, నేను ఎందుకు ఆ శాఖకు అర్హురాలను కాదు, అక్కడి నుంచి నాకు అసంతృప్తి మొదలైంది. నిజానికి undavalli sridevi వర్సెస్ రజనీ ఇష్యూలో జరుగుతున్న గొడవ ఏంది, కోల్డ్ వార్ ఏంటి, అసలు ఈమె ఇంత అసంతృప్తికి కారణము రజనీకి మంత్రి పదవి ఇవ్వడమేనా అనేది ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న ఒక ఇష్యూ. లోపల లోపల ఆమె తను ఆపుకోలేక చెప్తున్న మాట. నర్మగర్భంగా శ్రీదేవి గారు ఏమన్నారంటే, సో అండ్ సో నేను ఎంబీబీఎస్ చదివాను, నేను డాక్టర్ వృత్తిలో ఉన్నాను, నాకు ఏదన్నా ఒక మంత్రి పదవి వచ్చి ఉంటే నా ఇదే వేరుండేది, నా అప్రోచే వేరుండేది, నా యొక్క ఇదే వేరుండేది. ఇలాంటి కండిషన్లో అసలు ఉండవల్లి శ్రీదేవికి మంత్రి పదవి ఎందుకు రాలేదు, రజనీ ఎలా సాధించారు, దీని విషయం మీద మనతో స్థానికులు ఏమంటున్నారు, మరి ముఖ్యంగా వైసీపీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న వారు ఎలాంటి శ్రీదేవి మీద కామెంట్ చేస్తారు, రజనీకి శ్రీదేవికి మధ్య ఉన్న తేడా ఏమని వీళ్ళందరూ చెప్పబోతున్నారు ఒకసారి మనం చూద్దాం. రజనీకి ఆమెకున్న ఫాలోయింగ్కి శ్రీదేవికి ఆమెకున్న ఫాలోయింగ్కి తేడాలేంటి? ఊర్లో పక్కింటోళ్ళతో సహా శ్రీదేవిని తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే, సొంత సోదరుడు కూడా ఆమెని తీవ్రంగా తప్పుపడుతుంటే, ఈ కండిషన్లో అక్కడ మనకు కనిపిస్తుంటే, శ్రీదేవి కనీసం ఏ కార్యకర్త దగ్గర నుంచి కూడా ఆమె తన యొక్క ఇది సపోర్ట్ పొందలేదు అన్న విషయం తెలుస్తుంది. అదే రజనీ ఇక్కడ పరిస్థితే వేరు. ఆమె తాను ఒకానొక tdp కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా ఆ తర్వాత tdp లో ఉంటూ ఆ తర్వాత అక్కడ మనకి రాజకీయ ఎదుగుదల లేదు అని చెప్పేసి బయటకు వచ్చి గ్రామ గ్రామాల్లో తిరిగి అక్కడ తనకు చేతనైన సాయశక్తిలో వర్క్ చేసి ఆ వర్క్ ప్రకారము జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలోకి వెళ్ళి ఆయన కలిసి ఆయన దగ్గర కొంత పేరు సాధించి గ్రౌండ్ రిపోర్ట్ ఈ అమ్మాయికి బాగుందన్న అభిప్రాయాన్ని తీసుకొని అక్కడి నుంచి ఎదిగిన క్రమం రజనీలో కనిపిస్తుంది. రజనీ ఓన్గా ఎదిగిన ఒకానొక పరిస్థితి కనిపిస్తుంది. కానీ అదే శ్రీదేవి తన పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి, సోదరుడి దగ్గర నుంచి ప్రతిదీ శ్రీదేవి విషయంలో చాలా పెద్ద నెగిటివ్ కనిపిస్తుంది. తాడికొండ గ్రౌండ్ రిపోర్ట్ని ఒకసారి వెళ్ళి చూస్తే ఇక్కడ మా వాళ్ళు దీని పక్కనే, ఈ మాటల పక్కనే మీకు ప్లే చేసి చూపిస్తారు. ఆమె పక్కింటి వాళ్ళు కూడా నాకు ఆమె కనీసం ఒక రూపాయి అంత మేలు కూడా చేయలేకపోయింది, ఆమె పక్కింటి వ్యక్తిని నేను అని చెప్పేసి ఒక వ్యక్తి బాధపడితే,
మేము పార్టీ వైఫై, శ్రీదేవి వైఫై కాదు. ఫస్ట్లో మనం స్థానికురాలు, మా ఇంటి పక్క ఇల్లు అని మేము కూడా తిరిగాం, చేసాం. మాకు చేసిన లేదు. ఊళ్ళో నాయకులు కూడా మాకు చేసింది లేదు. పార్టీ కోసం కష్టపడి తిరిగినా కానీ మాకు చిన్న, నాకు ఇల్లు లేదు, ముగ్గురు ఇద్దరు కొడుకులు, ఒక సెంట్లో ఇల్లు ఉంది, చిన్న ప్లాట్ కూడా ఇప్పిలేకపోయారు ఈ నాయకులు కూడా. ఏంది ఈ నాయకులు కూడా అంతే, శ్రీదేవి కూడా అంతే.
అసలు undavalli sridevi సోదరుడు సమానమైన వ్యక్తి కూడా మా అక్క మాకేం చేయలేదు, లేదా మా సోదరు మాకేం చేయలేదు అన్న దూరంలో మాట్లాడడం కనిపించింది. ఈమెమంటుందంటే అర్హత ప్రకారమే నాకు రావాలి కదా మంత్రి పదవి అంటది. నిజానికి గ్రౌండ్ లెవెల్లో మాట్లాడితే శ్రీదేవి కండిషన్ ఏంటంటే ఆమె 2000 రూపాయలు విలువైన ఏ పని కూడా వదిలిపెట్టదు. ఈమె టీటీడీ టికెట్లు కూడా అమ్ముకుంటుంది, పేకాట ఆడిస్తుంది, ఆమె చుట్టూ ఉన్న ఒక మాఫియా ఉంటుంది అన్న కోణంలో పేకాడిస్తున్నా. చూసారా, శ్రీదేవి పేకాడిస్తుందా అంటే అంత భయంకరంగా శ్రీదేవి పట్ల మనకి ఒక నెగిటివ్ అప్రోచ్ ఉంది. ఈ నెగిటివ్ అప్రోచ్ అనే దాన్ని మనకి ఆమెకి పెద్ద మైనస్ పాయింట్ అయిందని చెప్పాలి. ఆ మైనస్ పాయింట్ల కొద్దీ అదే మీకు రజనీ ఈ విషయంలో చాలా చాకచక్యం. ఎవరున్నారు మహిళా మంత్రి పొందదగిన అర్హత కలిగిన వాళ్ళు అంటే ఈమె చార్ట్ చాలా క్లీన్గా కనిపించింది జగన్మోహన్ రెడ్డికి. అందుకని ఈమెకి మంత్రి పదవి ఇవ్వడము, ఈమెకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెకి ఆ క్లీన్ ఇమేజ్ లేకపోవడం వల్ల ఏమైపోయిందంటే రజనీ కన్నా మించిన ఆప్షన్ కనిపించలేదు. ఆ కనిపించలేకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఏంది, ఈ రోజున మంత్రి పదవిని శ్రీదేవికి కాకుండా రజనీకి ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయం మీద మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. శ్రీదేవి అది మనసులో పెట్టుకొని నాకన్నా మించిన అర్హత ఏమీ లేని ఒక వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చారు, నాకన్నా మించిన అర్హత ఉన్న వాళ్ళు ఎవరున్నారు వైద్య ఆరోగ్య శాఖకి ఇవ్వడానికి, కాబట్టి అర్హురాలైన నన్ను వదిలి రజనీకి ఇవ్వడమే నాకు పెద్ద అసంతృప్తి అన్న ధోరణిలో ఈమె నర్మగర్భంగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బాగా చర్చనీయాంశం అవుతున్నాయి. తాడికొండ ప్రాంతంలో ఒక ఇదిగా మారింది, చర్చగా మారింది. రజనీయే అసలు ఈ మొత్తం శ్రీదేవి ఎపిసోడ్లో అత్యంత కీలకమా, ఏం జరుగుతోంది అన్న కోణంలో జనమంతా చర్చించుకోవడం కనిపిస్తోంది. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.